భక్తులు పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసం తొలి సోమవారం సందర్భంగా శివాలయాలకు భక్తులు పోటెత్తారు. సరిపల్లి, పెందుర్తిలో శివాలయాల్లో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు వేకువజాము నుంచి బారులు తీరారు. స్వామివారికి అర్చకులు అభిషేకాలు, రుద్రాభిషేకాలు, లింగార్చలు, ప్రత్యేక పూజలు కూడా చేశారు. తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామివారిని దర్శించేందుకు ప్రత్యేక పూజలు చేశారు. మహిళా భక్తులు నందీశ్వరుడు, ధ్వజస్తంభం, ఆలయ పరిసరాల్లో కార్తీక దీపాలను వెలిగించారు. హరిహర మహాదేవ అంటూ భక్తులు నినాదించడంతో ఆలయ పరిసరాలు భక్తుల శివనామస్మరణతో మారిమోగాయి. మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్, సరిపల్లి సర్పంచ్ గొల్లె రామకృష్ణ తదితరులు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ పాత పెందుర్తిలోని అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఏడాది వలె ఈ ఏడాది కూడా తొలి సోమవారం తెల్లవారుజాము నుంచే అభిషేకాలు చేయటం జరిగాయని తెలిపారు. అభిషేకాలు చేసే సమయం బట్టి ఫలితాలు ఉంటాయని వివరించారు.
స్నానం సమర్పయామి. స్నానాంతరం విశ్వేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇదం వస్త్రం ప్రారంభః. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవతా ధ్రువం ధ్రువం ధ్రువేణ హర్షా తస్మై దేవాదిబ్రువాన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్తు ముహూర్తవస్తు. విష్ణురస్వస్య వాజినః సురభినామకాకృతిః శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో నత్పన్నస్త్రేణ పవిత్రేణ వసౌ సూర్యస్య రశ్మిభిః మధువాతార్తాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీన్నాశత్యోషధీః మధురక్తాముతోషసే మధువాత్ పార్ధూపమస్యః మధు. మన పెందుర్తి పాతూరు శివాలయంలో అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి ప్రతి ఏడాది నిర్వహించుకునే విధంగానే ఈ కార్తీక మాసంలో ఈ మొదటి సోమవారం నాడు ప్రత్యేకంగా తెల్లవారు ఐదు గంటలకి అభిషేకాలు ప్రారంభించి తద్వారా ఆ కార్తీక దామోదర తాలూకు అనుగ్రహం పొందే ప్రయత్నాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకుంటున్నారు. ఇందులో భాగంగా ఈ ప్రాతకాల సమయంలో స్వామివారికి అఖండంగా అభిషేకాలు నిర్వహించడం జరిగింది. తదుపరి భక్తులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ సౌకర్యార్థం కొంతమందికి ఒక శివలింగాన్ని, శివస్వరూపాన్ని ఏర్పాటు చేసి ఆ శివలింగానికి వాళ్ళ చేత ప్రత్యేకంగా అభిషేకాలు చేయిస్తున్నాము.
ఈ అభిషేకాల్లో భాగంగా ఉదయం చీకటినే వచ్చి అభిషేకం చేసుకునే వాళ్ళకి ఒక రకమైన ఫలితం, తదుపరి మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం చేసుకునే వాళ్ళకి ఇంకొక రకమైన రకమైన ఫలితం, సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం చేసుకునేటటువంటి వాళ్ళకి శాస్త్రంలో చెప్పిన విధంగా ప్రాతకాలే శివం దృష్ట్వా నిశుపాపామనస్యతే ఆజన్మకృత మధ్యాహ్నే సాయాహ్నే సప్తజన్మసు మేరో కాంచన తప్తానాం గవాం కోటిశతైరపి పంచకోటి తరంగానాం తత్ఫలం శివదర్శనం. సాయంకాలం వరకు ఉండి సాయంకాలం నాడు ఉపవాసంతో సైతంగా అభిషేకంగానే చేసుకున్నటువంటి వాళ్ళకైతే సప్త జన్మకృతం పాపం, ఏడు జన్మలలో చేస్తుంటే పాపాలే కాకుండా వెయ్యి కోటి ఆవుల్ని దానం చేసినటువంటి ఫలితం, అంతేకాకుండా ఐదు కోట్ల గుర్రాలని దానం చేసినటువంటి ఫలితం కూడా రావడానికి ఈ శివదర్శనం వల్ల భక్తులకి అందరికీ అవకాశం. ఈ అవకాశం అంతా కూడా ఈ కార్తీక మాసంలో వచ్చే ఈ సోమవారం నాడు, అందులోని ఈరోజు స్కంద షష్ఠి అంటారు. సుబ్రహ్మణ్య స్వామి స్వామివారి తరకు కుమారుడు సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా కూడా అత్యంత ప్రీతి అయినటువంటి స్కంద షష్ఠి. ఈ స్కంద షష్ఠి నాడు ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం, తద్వారా ఆ పార్వతీ పరమేశ్వర వారికి అనుగ్రహం పొందేట్టు ప్రయత్నం చేసుకోవడం అనేది, తద్వారా ఆ విశ్వేశ్వర స్వామి యొక్క రుణపడడం వల్ల మనకి ఈ అవకాశాన్ని భగవంతుడు ప్రసాదించాడు. అందరూ కూడా వినియోగించుకుంటూ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి అనుగ్రహం పొందే ప్రయత్నం చేసుకోండి.